డబ్బుకి ప్రతివాడు రెస్పెక్ట్ ఇవ్వాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మొన్న కరోనా వచ్చింది. కరోనా వచ్చినప్పుడు ఈ చాలా కష్టం అయిపోయింది. కరోనాలో ఎవరన్నా సాయం చేస్తే బాగుండు, ఆయన ఇంత ఇచ్చాడంట, ఈయన ఇంత ఇచ్చాడంట, ఆయన దగ్గరికి వెళ్ళి ఈ మూటలు తెచ్చుకుని ఆయన దగ్గరికి ఈ నెల రోజులు ఇది గడుపుకుని ఈ నెలకు కావాల్సింది ఇది. ఏ కష్టకాలం మనకు వచ్చినా, ఏ ఇబ్బంది మనకు వచ్చినా, ఏ బాధ మనకు వచ్చినా ఎవడో ఇస్తాడని, అక్కడ ఆయన వచ్చి ఇస్తారేమో అని దేవుడింటికి రెండు చేతులు కట్టుకుని నిలబడి అడుక్కోవాల్సిన అవసరం ఏ మానవుడికి రాకూడదు. అటు రాజనాల గారు కానీ, కాంతారావు గారు కానీ, రాజబాబు గారు కానీ, సావిత్రి గారు ఎన్ని కోట్లాది రూపాయలు సంపాదించిన వాళ్ళు చివరికి ఆ స్థితిలోకి వెళ్ళిపోతున్నారు అన్నప్పుడు పెద్దవాళ్ళ దగ్గర నుంచి మనం ఏం నేర్చుకోవాలో కాదు, ఏమి నేర్చుకోకూడదో అది నేర్చుకోవాలి. అందుకే I give respect to the money. ధనాన్ని నువ్వు ప్రేమిస్తే ధనం నిన్ను ప్రేమిస్తుంది.